హలో అందరికీ! ఈరోజు వచ్చేసి ఒక యూజ్‌ఫుల్ ఐటెమ్ కొన్నా నేను. ఎవరికి అంటే మా బాబు కోసం అనమాట. ఏ పేరెంట్స్‌కైనా తల్లిదండ్రులకి, ఒక అమ్మకి మెయిన్ బాగా యూజ్ అవుతుంది ఇది. ఎందుకు అంటే చిన్నప్పటి నుంచి పిల్లలకి ఏవైనా నేర్పించాలంటే తల్లే నేర్పిస్తది. ఎందుకంటే ఎక్కువ అమ్మ దగ్గరే ఉంటారు కాబట్టి బేబీస్. అలాగే ఫస్ట్ టీచర్ వచ్చేసి బేబీస్‌కి మదరే అయి ఉంటది. అలాగే నా బాబుకి కూడా నేనే అన్నీ నేర్పిస్తా ఉన్నాననమాట చిన్నప్పటి నుంచి. ఏబీసీడీలు కానీ, 1, 2, 3లు కానీ అలా అన్నీ నేర్పిస్తా ఉంటాం కదా మనం చిన్నప్పటి నుంచి పిల్లలకి. అలా నేర్పిస్తూ ఉండేదాన్ననమాట. కాకపోతే ఇప్పుడు టేబుల్స్ నేర్చుకునే ఏజ్‌కొచ్చేసాడు మా వాడు. కాబట్టి ఒక మంచి బోర్డు ఉంటే బావుంటదనిపించింది. అందుకనేసి కొన్నా నేనిది. ఇది మీషోలో మాత్రమే ఈ రేట్ ఉంది. ఇంకా ఫ్లిప్‌కార్ట్, అమెజాన్ వాటిల్లో అయితే 250 పైనే ఉందనమాట. కాబట్టి నేను ఆలోచించి మీషోలోనే తెప్పించుకున్నా. చూద్దాం ఎలా ఉంటది క్వాలిటీ అనేసి. నేను అనుకున్న దానికంటే క్వాలిటీ బానే ఉంది. మందంగా ఒక ప్లాస్టిక్ ఉంటది కదా! ఆ విధంగా వచ్చిందనమాట. ఒక మందంగా థిక్‌గా ఉంటది కదా! అలా ఉంటది కదా! అలా వచ్చిందనమాట. ఒక స్టిక్కర్ లాగా. ఇది వచ్చేసి ఈ విధంగా ఉంది. మనం అనుకున్న పొడవు కంటే కొంచెం ఎక్కువగానే వచ్చింది. 150 రూపీస్ పడింది. చాక్ పీసెస్ ఏమీ రాలేదు. మనం కావాలనుకుంటే చాక్ పీసెస్ అలా తీసుకోవచ్చు. మొత్తం సెట్ కూడా ఉన్నాయి. నేను తీసుకోలేదనమాట. కానీ పర్లేదు, పక్కన షాప్‌లో తీసుకొని వస్తా చాక్ పీసెస్ రాయడానికి. మరి రిటర్న్ పెట్టాలనుకోలేదు కాబట్టి ఉంచేసుకుంటున్నా. ఇది వచ్చేసి ఈ విధంగా ఉందనమాట. దీనికి ఒక స్టిక్కర్ వస్తది బ్యాక్ సైడ్ వైట్‌ది. దీన్ని తీసి అంటించుకోవచ్చు. కాకుంటే వాల్‌కి అంటించాలా, వుడ్‌కి అంటించాలా అనేది నాకు ఒక పెద్ద డౌట్ అనమాట. వాల్‌కి అంటిస్తే ఒక నల్ల మార్కులాగా పెద్దగా ఒక చోటే అట్లా ఉంటదనమాట డిఫరెంట్‌గా. అందుకనేసి వుడ్‌కే అంటిద్దాము, కనపడకుండా ఉండాలి అందరికీ అనుకున్నా. అందుకనేసి ఈ విధంగా ప్లాన్ చేశా. ఏదైనా ప్లాన్ చేసామంటే కొంచెం డిఫరెంట్‌గా ఉండాలి. అలాగే యూజ్ అవ్వాలి మెయిన్. ఇది ప్రతి ఒక్కరికి యూజ్ అవుతదండి. స్కూల్‌కెళ్ళే పిల్లలు ఉంటారు కదా ఇంట్లో, వాళ్ళకి బాగా యూజ్ అవుతది. ముఖ్యంగా ఎవరైనా బయటికి వెళ్ళి ట్యూషన్స్‌కి పంపికోకుండా ఇంట్లోనే చదివించుకోవాలనుకునే వాళ్ళకి బాగా యూజ్ అవుతది. స్కూల్లో మాత్రమే నేర్చుకోవాలంటే పిల్లలు అస్సలు నేర్చుకోలేరండి. ఈ విధంగా మనం కొంచెం ఇంట్లో కూడా శ్రద్ధ తీసుకుంటేనే నేర్చుకోగలరు. కాబట్టి ఈ విధంగా ప్లాన్ చేశాను అనమాట. నేను డోర్‌కి అంటిస్తా ఉన్నా. ఎందుకంటే ఇట్లా దొబ్బేసినప్పుడు బ్యాక్‌కి పోతది, కనపడదు ఎవరికి. కాబట్టి డోర్‌కి ఈ సైడ్ ఎట్లా స్టిక్కర్ కూడా పోయింది. అందుకనేసి ఇక్కడ అంటించుకుందామని ఫిక్స్ అయిపోయా నేను. ఇక్కడ అంటించేస్తున్నా. దీన్ని అంటించాలంటే మొత్తం స్టిక్కర్ అంతా ఒకసారి తీకోకుండా పైన కొంచెం కొద్దిగా తీసేసేయాలి. ఫస్ట్ మనం కొలత అయితే తీసుకోవాలండి. మనకు వచ్చిన స్టిక్కర్ ఎంత వెడల్పు ఉంది, ఎంత పొడవు ఉంది చూసుకొని కరెక్ట్‌గా దానికి సెట్ అయ్యేలాగా చేసుకోవాలన్నమాట. అడ్డంగా వేద్దాం అనుకుంటే కొంచెం పొడవు ఎక్కువైంది కాబట్టి స్ట్రైట్ వేస్తా ఉన్నా నేను. మనం అంటించేది పైన కొంచెం కొద్దిగా స్టిక్కర్ తీసేసి అంటించేసి కొద్ది కొద్దిగా తీసుకుంటూ హ్యాండ్తో గట్టిగా ప్రెస్ చేసుకుంటూ వచ్చామనుకోండి ఈజీగా అయిపోతది. ఇంతకుముందు స్లేట్లో రాపిచ్చి బాగా చదివిస్తూ ఉండేదాన్ని. ఈ మధ్య చాలా కేర్ తగ్గిపోయింది. ఎందుకు అంటే హాలిడేస్‌లో కొంచెం ఆపరేషన్ అయింది కదా నాకు కూడా, అందుకనేసి రెస్ట్‌లో ఉన్నా అనమాట. ఇప్పుడు టైం దొరికింది, అందుకనేసి తెప్పించాను. హాలిడేస్ అయిపోయే దగ్గర దగ్గరలో వచ్చిందనమాట ఇది.
ఉన్నీలే ఇంకా కంటిన్యూగా యూజ్ అవుతుంది కదా, రోజు హోంవర్క్ రాపిచ్చిన తర్వాత కాసేపు చదివియడానికి అన్నిటికి కూడా అనేసి తెప్పించుకున్నా. ఈ విధంగా మనం అంటించేసుకోవాలి. అంటించుకున్న తర్వాత దీన్ని చాక్ పీసెస్ కానీ ముగ్గురాళ్ళు ఉంటాయి కదా, ముగ్గురాలు కానీ స్లేట్ పెన్సిల్స్ కానీ అలా కూడా తీసుకొని రాసుకోవచ్చు. దీనిపైన మనం తుడిచాలంటే ఇది ప్లాస్టిక్ ఉంటుందండి, వాటర్ పన్నా ఏం ప్రాబ్లం రాదు. నార్మల్ క్లాత్తో అయినా తుడచచ్చు, కొంచెం తడి క్లాత్తో తుడిస్తే ఇంకా నీట్గా వస్తుంది. ఇది వుడ్ పైన అయితే కూడా ఈజీగా వచ్చేస్తుందండి. ఒకవేళ మనం ఏదైనా కొంచెం రాంగ్గా అంటించినా కూడా ఇట్లా తీసేసి మళ్ళీ అంటించుకోవచ్చు, ఏం పర్లేదు. అదే మనకి వాల్కి అయితే కూడా అంత పర్ఫెక్ట్గా రాదనమాట, అక్కడక్కడ సున్నం లేసి వస్తుంది. ఇది నల్లగా వాల్కి ఉంటే ఒక చోట నాకు నచ్చలేదనమాట, అందుకనేసి ఈ విధంగా డోర్కి ప్లాన్ చేసా. ఎట్లుందో ఐడియా కామెంట్ చేయండి. మనం చాక్ పీస్ తీసుకొని నీట్గా టేబుల్స్ అన్నీ రాసేసి ఒక స్టిక్ తీసుకొని బాగా చదివించి పలికించవచ్చు అనమాట. స్కూల్లో పర్టికులర్గా మన బాబుకే కేర్ తీసుకోవాలంటే ఎవరి వల్ల కాదు, కాబట్టి ఈ విధంగా మనం కూడా కొంచెం నేర్పించుకోవాలి. ఇన్ని చెప్తా ఉన్నా నేను నేర్పిస్తానో లేదో మరి అనుకుంటారేమో, చాలా బాగా నేర్పిస్తానండి. ఎందుకంటే నాకు వచ్చిన పదాలు చాలా వరకు అన్నీ నేర్పిస్తాను, వచ్చిన వరకే నేర్పించగలను, రానేటివి నేర్పిలేను కదా. కాబట్టి ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ వరకు నేనే చెప్దాము ట్యూషన్కి పంపించకుండా అనుకున్నా. చూద్దాం ఎంతవరకు అవుతుందో. ఈ విధంగా అంటించేసా కదా, చాలా బాగుంది నిజంగా. ఇట్లా పట్టుకున్నప్పుడు కొంచెం రఫ్గా అట్లంతా ఏమీ లేదు, నైస్గా ఉందన్నమాట. ప్లాస్టిక్ కదా, అంటుతుందా అంటదా కనపడుతుందా లేదా లెటర్స్ అనిపించింది నాకు కూడా. కాకపోతే రాసిన తర్వాతే చాలా మంచిగా అనిపించింది. రాసిన తర్వాత మనం జస్ట్ అట్లా తుడిచామంటే క్లాత్తో పూర్తిగా పోవట్లేదు అనమాట, లైట్గా ఉంటుంది. తడి క్లాత్తో తుడిస్తే పర్ఫెక్ట్గా పోతుంది. ఇప్పుడు స్కూల్స్ అన్నీ ఓపెన్ అవుతూ ఉన్నాయి కదా, కాబట్టి ప్రతి ఒక్క ఇంట్లో బాగా యూజ్ అవుతుందండి. ఎవరైనా కొంచెం ఇబ్బంది పడేవాళ్ళు రాసుకోవడానికి, చదువుకోవడానికి, చదివించడానికి ఇలాంటిది ఒకటి పెట్టుకోండి, చాలా కంఫర్ట్గా ఉంటుంది నిజంగా. చూడండి ఎంత చక్కగా రాస్తా ఉందో. నేను ముగ్గు రాయితో రాస్తా ఉన్నా. ఏమంటే చాక్ పీసులు లేవు. ఇంకా చాక్ పీసులు తెచ్చిన తర్వాత అన్నీ రాసేసి టేబుల్స్ అన్నీ చదివిస్తాను. ప్రస్తుతానికి 3 టేబుల్ రాదనమాట మా వాడికి, అది రాసి చదివించా కాసేపు. ఇవి పెన్సిల్స్ అలాగే స్లేట్ పెన్సిల్స్ అన్నీ కూడా అమెజాన్లో, మీషోలో తీసుకుంటూ ఉంటారు కదా. అన్నీ మనకి తక్కువ బడ్జెట్లో రావాలంటే మీషోలో ఒకసారి ట్రై చేయండి, చాలా తక్కువ ప్రైస్లోనే వస్తాయి. ఎందుకంటే వీళ్ళు చిన్న పిల్లలకైతే కూడా అంత ఎక్స్పెన్సివ్గా అంత కాస్ట్లీగా తెచ్చిపెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే స్కూల్ బ్యాగ్ అయినా ఏదైనా కూడా కొంచెం తక్కువలో పోతూ ఉంటేనే ఇయర్కి ఒకసారి మారుతూ ఉంటాయి. ఒక ఇయర్కి కొనింది నెక్స్ట్ ఇయర్కి వాడలేము, ఎందుకంటే చాలా కుళ్ళబెట్టేస్తారు చిన్నపిల్లలైతే. కాబట్టి కొంచెం తక్కువ బడ్జెట్లో కొనుక్కుంటేనే బెస్ట్ నాకు తెలిసి. అందుకనేసి చాలా వరకు స్కూల్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా నేను మీషోలోనే తీసుకుంటా. సాక్సులు కానుంచి షూస్ కానుంచి ప్రతి ఒక్కటి కూడా. ఇది అలా రాస్తా ఉన్నానా, మా వాడు వచ్చాడనమాట. వచ్చి నా కోసమేనా ఇది అని అడిగితే ఇచ్చాను. చూద్దురా రాస్తురా అనేసి పిలిస్తే రాస్తా ఉన్నాడు.
బాగుందంట. అడిగితే బాగుంది అని అన్నాడు. చాలా బాగుంది అని మీద పడ్డాడనమాట. అంటే నచ్చింది వానికి బోర్డు. ఇంతవరకు స్కూల్లోనే చూసాడు, ఇంట్లో చూడలేదు కదా! కాబట్టి వాడు సర్ప్రైజ్‌గా ఫీల్ అయినాడు. కాకుంటే చాక్ పీసులు ఖచ్చితంగా తెచ్చుకోవాలి. చాక్ పీస్ కొంచెం తడి చేసి రాసామనుకోండి బాగా పోవనమాట పలికియడానికి. అందుకు సార్‌కి రాస్తా ఉండడం కంటే ఒకసారి రాసి పెట్టేసామంటే బావుంటుంది. నాకైతే బాగా యూజ్ అయిందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి, వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.